ఆయన నజరేయుడైన యేసు సంగతులే దేవుని ఎదుట, ప్రజల ఎదుట, క్రియల్లోను క్రియలలోను వాక్యములో కూడా. వాక్యములు ఇప్పుడు సాక్ష్యం చెప్పినప్పుడు ఇప్పుడు ఈయన దేవుడు ఆయన ఏం చెప్తున్నారు, ఆయన గురించి చెప్తున్నప్పుడు ఈయన ఇల్లే చెప్తున్నారు, అల్లా సంగతి ఇల్లు సంగతి చెప్తున్నారు. దేవుడు వాక్యంలో ఉన్న సంగతులే తెలియజేస్తున్నారు. యేసు ప్రభు వారి గొప్పతనాన్నే చెప్తున్నారు. ఎవరి గొప్పతనాన్ని చెప్తున్నారు? యేసు ప్రభు వారు గొప్పతనాన్ని చెప్తారు. చూడండి, ఒక నీతిమంతుడు చచ్చిపోతే ఆ నీతిమంతుడి గురించి కొంతమంది అనుభవం తెలిసిన వాళ్ళు, ఆయన అర్థమైన వాళ్ళు, ఆయన చేసిన పని నిమిత్తము, ఆయన చేసిన ఆ ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని నిమిత్తము తెలిసిన వాళ్ళు చెప్తా ఉంటారు. ఆయన చాలా మంచివాడు, ఆ గ్రామానికి మంచి చేశాడు, ఆ కుటుంబానికి మంచి చేశాడు, ఆ ప్రాంతానికి మంచి చేశాడు, కానీ కొన్ని విషయాల్లో కొన్ని అన్ని ఆ సమృద్ధిగా చేసి ఇచ్చాడు. అలాంటి వ్యక్తి మరణించడము ఎంత బాధకరము అని ఏం చేస్తాము, బాధపడతా ఉంటాం. అయితే యేసు ప్రభు వారు ఆ యవనస్తులు ఏం చెప్తున్నారంటే యేసు ప్రభు వారి గురించి, ఎవరి గురించి సంగతి చెప్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి సంగతులు ఆలోచిస్తున్నారన్నమాట. దేవుడి స్తోత్రం. అయితే ఇక్కడ చెప్పిన దేని వల్ల చెప్తున్నారు? క్రియలతోను వాక్యంతోను శక్తి గల ప్రవక్తవై ఉండేది కాబట్టి మన ప్రధాన యాజకులను అధికారులను ఆయన్ను ఎలాగా మరణ శిక్షకు అప్పగించాను, సిలువ వేయించురో సిలువ వేయించురో నీకు తెలియదా అంటున్నారు. ఎవరికి?
దేవునితోనే వీళ్ళు అంటున్నారు.
అది యేసు ప్రభు వారికి, యేసు ప్రభు వారు అన్న సంగతి వీళ్ళకి తెలియదు. కానీ యేసు ప్రభు వారు ఆయన అడుగుతున్నప్పుడు అసలు నీకేం తెలియదా మాకు అడుగుతున్నావు, ఇంత గల్లంతు జరిగితే ఎక్కడికి పోతున్నావు నువ్వు, ఇంతలాగా కొట్లాడితే కొట్లాటి భయంకరమైన పరిస్థితుల్లో చేస్తుంటే, ఎన్ని బాధలు పడుతుంటే, ఎన్ని కొరడు దెబ్బలు కొడుతుంటే, ఎన్ని అంత ఆ ముఖం మీద ఉప్పు నుంచి కొరడు దెబ్బలు కొట్టి గులగంతా తిప్పి చాలా భయంకరమైన పరిస్థితుల్లో చేస్తుంటే నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు? నీకు అసలు తెలీదా మాకు అడుగుతున్నావు అన్నట్టుగా వీళ్ళు తెలియజేస్తున్నారు అన్నమాట. అవునా కాదా? ఊళ్ళో ఉన్న సంగతులే తెలవా నీకు? అక్కడ జరుగుతున్న కష్టాలే తెలవా? అక్కడ బాధలే తెలవా?
అయితే ఆయన తెలియదా? ఇంకా ఎవరికి తెలియదు? ఎవరికి తెలియదు? మనకే తెలియదు, కానీ ఆయనకు తెలుసు. ఎందుకు అడుగుతున్నాడు మరి ఆయన? మీ నోటెంట సత్యం వస్తుందో, దుర్మాటలు వస్తాయో, దురద మాటలు వస్తాయో, ఏ మాటలు వస్తాయో.
అంటే
అయిపోయినా పోన్లే, మంచిది.
బేగ అయిపోతుందండి. ఎందుకు?
అయిపోతుందో అని ఏంటి ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? ఎంఐ ఆ యవనస్తులకి పరిశీలిస్తున్నాడు. ఏం చేస్తున్నాడమ్మా? పరిశీలిస్తున్నాడు అనమాట. దేవుని నామమున స్తోత్రం. అయితే ఇక్కడ పరిశీలిస్తుండగా ఆయన చూడండి, మరణం అప్పగించి అక్కడ సిలువ సిలువ వేయి వేయించిరో నీకు తెలియదా? ఇశ్రాయేలీల ఏదట చదవండి, ఇరవై ఒకటి చదవండి అమ్మా.
ఇశ్రాయేలీయులను విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను మూడు దినములాయెను.
ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను.
అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానవచ్చి కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడిన ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మీ మాతో చెప్పి మాకు విస్మయము కలగజేసిరి కలగజేసిరి.
అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారుగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కనుక వచ్చి కనుక్కొని వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికున్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలుగజేసిరి. మాతో కూడా ఉన్నవారిలో కొందరు సమాధి వద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లు కనుగొనరి, కానీ
ఉన్నవారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరి, గాని ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి
ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి.
ఆయనతో చెప్పిరి.
దేవుని నామమున స్తోత్రం.
అందుకు ఆయన హల్లెలూయా.
అయితే ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, శ్రమ పడుట. ఆ కొంతమంది స్త్రీలు చెప్పిన మాట పురుషులు వినరు. కొంతమంది అబద్ధం చెప్తున్నారేమో అని అన్నట్టుగా కదా. కొన్ని విషయాల్లో నమ్మరు, ఎంత నిజం చెప్పినా నమ్మరు అన్నమాట స్త్రీలు చెప్తే. అలాగే కొంతమంది స్త్రీలు వెళ్ళి చూసినా నమ్మలేదు, చెప్పిన ఈ వీళ్ళతో చెప్పినా ఆయన నమ్మలేదు. ఆయన నమ్మనప్పుడు ఆయన అంటారు, ఇక్కడ ఏమంటుందంటే ముప్పై రెండులో ఆయన త్రోవలో మనకు మనతో మాట్లాడుచున్న లేఖనములను మనకు బోధపరుచు ఉంచినప్పుడు మన హృదయములు మనలో నుండి ఉండలేదా అని ఒకరితో ఒకరు చెప్పుకొని ఉండిరి.
త్రోవలలో మన మనతో మాట్లాడుతూ లేఖనములను మనకు బోధపరచున్నప్పుడు చున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
దేవుని నామమున స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన మనలో ఉన్నప్పుడు ఆ లేఖనములు మనకి, ఆయన చెప్పిన మాటలు మనకి హృదయంలో మండలేదా?
అని చెప్తున్నారు అనమాట. దేవుని నామమున స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే యేసుక్రీస్తు ప్రభువారి పునరుత్థానం గురించిన దేవాలయంలో ఆయన ఆయన మూడు రోజుల్లో తిరిగి పడదో పడదోసిన తర్వాత మూడు రోజుల్లో తిరిగి లేపుతానని చెప్పిన మాట ఒకటి.
ఒక్కటే వస్తుంది.
అక్కడ యేసు ప్రభువారు సమాధిలో లేడు అని ఒకటి. యేసు ప్రభువారు సమాధిలో లేడు అని ఈ మాటల్లో ఈ ఇద్దరు యవనస్తులు ఆ, ఏం చేశారంటే సాక్ష్యం చెప్పారు.
నాలుగు నాలుగు అను. ఇలా నాలుగు నాలుగు. ఫోర్ ఫోర్.
నిజంగా సాక్ష్యం చెప్పిన తర్వాత ఎంఐ నుండి ఎంఐ నుండి యెరూషలేంకి వెళ్ళిపోతున్నారు, యెరూషలేం నుండి ఎంఐకి వెళ్ళిపోతున్నారు.